ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నేటి ధ్యాన వాక్యమును చదువుకుందాం. 119వ కీర్తన 37వ చరణం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకునుటకు నన్ను బ్రతికింపుము. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నటువంటి సమాజంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు మనకు అందుబాటులో ఎన్నో రకాలైనటువంటి సామాజిక మాధ్యమాలు అందుబాటులో ఉన్నాయి. YouTube, Facebook, Twitter, WhatsApp, Instagram ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్లాట్ఫామ్స్ అనేటువంటివి మనకు అందుబాటులో ఉన్నటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. వీటి ద్వారా ప్రతిరోజు కూడా లక్షలలో సందేశాలను మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆశ్చర్యం ఏంటంటే మనం చూసేటటువంటి సందేశాల్లో చాలా వరకు కూడా అసత్యాలే. కాబట్టి మనము వేటిని చూస్తున్నామో వాటి విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరత ఉన్నదని వాక్యము చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఉంది. 119వ కీర్తన 37వ వచనంలో కీర్తనాకారుడు అంటున్నాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను త్రిప్పివేయము అనేటువంటి మాటను ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. సో ఎందుకంటే అవి నిరంతరం నిలిచి ఉండేటటువంటివి కాదు. ఆ వ్యర్థమైనటువంటి వాటిని చూస్తూ మన మనసును, ఆలోచనలను పాడు చేసుకున్నప్పుడు అవి మన జీవితాన్ని కూడా దేనికి పనికి రాకుండా చేస్తాయి. కాబట్టి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుణ్ణి పిల్లలముగా మనము వేటిని చూడాలో, వేటిని చూడకూడదో, వేటిని చూస్తున్నామో వాటి విషయంలో జాగ్రత్త కలిగి ఉంటే మనము దేవుని చిత్తములో ఉన్నతంగా దీవించబడతాం. ఈ మాటలు వింటున్నటువంటి మనము ఆ రీతిగా మన కన్నులను సరైనటువంటి వాటిని చూచుటకు ఉపయోగించే కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడైన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ లోకములో మీరు ఇచ్చినటువంటి కన్నులను వ్యర్థమైనటువంటి వాటిని చూడటానికి కాదు, కానీ ప్రభా అర్థవంతముగా మా జీవితాలను మార్చేటటువంటి వాటిని చూస్తూ మేము ప్రభ మా జీవితములను నీకు మహిమార్థంగా తీర్చిదిద్దుకునే కృప దయచేయమని యేసయ్య నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.